హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా గార్డెన్లో మంచి గోంగూర అంటారు దీన్ని కోస్తున్నాం. మీ సైడ్ దీన్ని ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. గోంగూర ఫ్లవర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మన చేతితో పెంచుకొని మనం ఇంట్లో కోసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీకున్న ప్లేస్లో ఏవో ఒకటి పెంచడానికి అయితే ట్రై చేయండి. చిక్కుడు పాదు చూసారా ఎంత బాగా పాకిందో. ఇది కాయలు ఎప్పుడు కాస్తుందో చూడాలి. గోంగూర కాయలు వచ్చేస్తున్నాయి. కాయలు చూసారా ఎప్పుడైనా గోంగూరవి ఇట్లా ఉంటాయి. వంకాయలు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి, బాగా వచ్చినాయి. ఎటువంటి సైడ్స్ లేకుండా ఇంత బాగా వస్తున్నాయి ఇంట్లోనే మనం పెంచుకోవడం. ఇవి కిచెన్ వేస్ట్ అండి. ఇవి వేస్ట్గా పారబోయకుండా మొక్కలకి మనం ఇలా ఇచ్చుకుంటే బాగా పెరుగుతాయి. ఇది స్వీట్ లెమన్. మిర్చి చూసారా ఇంత చిన్న చెట్టుకు కూడా ఎంత బాగా కాసాయో. ఇదిగోండి, అసలు చెట్టు చూస్తే కాయలు లేనట్టే ఉంది, చెట్టు నిండా కాయలు ఉంది. ఇదేం మిర్చియో చెప్పండి. పైకి కాస్తుంది, అనుకోకుండా వచ్చింది, మరి నాకు తెలియదు దీని పేరు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వంకాయ చూసారా, ఇది నా చేత్తో నేను నారు పోసి పెంచిన చెట్టు. ఇది ఇట్లా కాయ వచ్చింది. అసలు ఇంట్లో పెంచడం అనేది చాలా హ్యాపీ ఇచ్చే ఇదండి. ఇదిగోండి కాయ, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. ఇంట్లో వేస్తే బాగా వచ్చింది, కాయ కూడా కాస్తుంది. బీరకాయలు చూసారా, బీరకాయలు కూడా బాగా వస్తున్నాయి. అయితే అంత బాగా ఏం కాయలేదు. ఇప్పుడు పాదు లేదు అనుకున్న టైంకి నడికొనలు అంటారు కదా, అవి వచ్చి కాస్తున్నాయి. తోటకూర వేసాను, ఎర్ర తోటకూర పచ్చ తోటకూర రెండు కూడా బాగానే వచ్చినాయి. వేసి 1 వీక్ అవుతుంది, 1 వీక్ ఇట్లా వచ్చినాయి. బీరకాయ విత్తనాలు కూడా పెట్టి 1 వీక్ అవుతుంది, అవి కూడా ఇలా వచ్చినాయి. బెండకాయ, బొబ్బస్కాయ అయితే మనం వేయకుండానే పుట్టినాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ తోటకూర వేసి కూడా 1 వీక్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ బెండకాయలు కూడా వచ్చి 1 వీక్ అవుతున్నాయి.
ఈ బొబ్బస్కాయ అయితే మనం వేయకుండానే వచ్చేసింది ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో చూడండి. అక్కడ చూడండి, అవి ఇంకా బాగా వచ్చినాయి. కొన్ని బాయ్ ట్రీస్ వచ్చినాయి, కొన్ని గర్ల్ ట్రీస్ వచ్చినాయి. అయితే బీరకాయ మొక్కలు ఫ్రెండ్స్, వేసి 1 వీక్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు ఇలా వచ్చినాయి, బాగానే వచ్చాయి. ఇది ఆనపకాయ పాదు ఫ్రెండ్స్, ఎప్పుడో వేసాము కానీ ఇప్పుడు పువ్వులు వచ్చాయి. ఎలా వస్తుందో చూడాలి.